Audio Jungle.
Hi, hello, నమస్తే. మీరు చూస్తున్నారు TELUGU TV 14. నేను మీ ప్రవళిక.
AIFDS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ ప్రైవేట్ పాఠశాలలో కానీ కార్పొరేట్ పాఠశాలలో కూడా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, టైలు, బెల్ట్ అమ్మొద్దని చెప్పి జీవో ఉంది. విద్యా హక్కు చట్టం ప్రకారంగా 2009 వచ్చినటువంటి విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఏ పాఠశాలలో కూడా పాఠ్య పుస్తకాలు అమ్మొద్దు, విక్రయించొద్దు అని చెప్పి చట్టం ఉన్నా కూడా ఆ చట్టాన్ని తుంగలో తొక్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విద్యాశాఖ అధికారులను చేతిలో పెట్టుకొని విచ్చలవిడిగా పాఠశాలలు అమ్ముతా ఉన్నారు. దాదాపుగా ఉన్నటువంటి పాఠశాలలో ఈ పాఠశాల ఆవరణలో అమ్ముతున్నటువంటి బుక్స్ కూడా అన్నీ కూడా అమ్ముకొని తాళాలు వేసుకొని ఎలాంటి జిఎస్టీ లేకుండా, ఎలాంటి ఇన్వాయిస్ లేకుండా, ఎలాంటి రిసిప్ట్ లేకుండా బ్లాక్ మనీతోని ఈ యొక్క దందా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ నియమ నిబంధనలు తుంగలో తొక్కుతున్నటువంటి ఈ పాఠశాలలపైన రాష్ట్ర ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలి. నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి మదర్స్ ల్యాండ్ పాఠశాలలో అక్రమంగా పాఠశాల ఆవరణలో పాఠ్యపుస్తకాలకు అమ్మడం జరుగుతూ ఉంది. దాన్ని విద్యార్థి సంఘాలుగా, వామపక్ష విద్యార్థి సంఘాలుగా సందర్శించి దాన్ని చూపించడం జరిగింది. కాబట్టి తక్షణమే విద్యాశాఖ అధికారులు ఈ పుస్తకాలను సీజ్ చేసి అక్రమంగా బ్లాక్ దందగా అమ్ముతున్నటువంటి పుస్తకాలు అమ్ముతున్నటువంటి మదర్స్ ల్యాండ్ పాఠశాలల పర్మిషన్ రద్దు చేసి యాజమాన్యం పైన చట్టరీత్యా క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
చూస్తూనే ఉండండి భావితరాల కోసం TELUGU TV 14. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.